ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్నెడబాయడు. భయపడకుము, విస్మయముందకుము. ద్వితీయోపదేశకాండం ముప్పది ఒకటవ అధ్యాయం ఎనిమిదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ నూతన దినమంతయు మీకందరికీ ఆశీర్వాదకరముగా ఉండునుగాక. గొప్ప వాగ్దానము దేవుడు మనకు అనుగ్రహించాడు. వాగ్దానమిచ్చిన వాడు నమ్మదగినవాడు గనక వాగ్దానమివ్వడమే కాదు, వాగ్దానము నెరవేర్చుటకు సమర్థుడై ఉన్నాడు. ప్రియులారా, మీ ముందర నడుచువాడు యెహోవా ఈ నూతన దినమంతటిలో మీకు ముందుగా నడుచుటకు ఇష్టపడుచున్నాడు. ఆయన మీ ముందర నడుచుచు ఎత్తు పల్లాలు వంకరగా ఉన్న మార్గమును చక్కగా చదును చేయుటకు దేవుడీరోజు మీ ముందర నడుస్తాడు. ప్రతి విధమైన ఆటంకాలు, అడ్డుబండలను సరిచేయుటకు దేవుడు ఈరోజు మీకు ముందర నడుస్తాడు. ఇత్తడి తలుపులను, ఇనుప గడియలను కూడా విరగ్గొట్టి ప్రతి విధమైన బంధకములను, సమస్యలను, చిక్కులను, చికాకులను సరిచేయుటకు, సంకెళ్లను విరగొట్టుటకు ఆయన మీ ముందర నడుస్తాడు. ప్రియులారా, ఈ నూతన దినములో ఎలాంటి ప్రతిబంధకాలు లేకుండా మిమ్మల్ని ముందుకు నడిపిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. మరియు రహస్య స్థలములలో మరుగైన ధనము మీకిస్తానని, ఎలాంటి వెలితి లేకుండా సమృద్ధిలో ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు. మరియు ఆయన తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చిస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాలను మనము చదివినట్లయితే, నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను అన్న వచనము ప్రకారము ఈరోజు ప్రభు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. అదేవిధముగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, ప్రభువు సీయోను నుండి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు అన్న వచనము ప్రకారము ఈ రోజు నుండి మీరు మీ జీవితంలో ఇంతటి ఆశీర్వాదాలను పొందబోతున్నారు. కాబట్టి ఈ వాక్యము వినుచున్న మీరందరూ ధైర్యముగా ఉండండి. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఆర్థికముగా నష్టపోయి ఉండవచ్చును, లేదా మీ వ్యాపారములో నష్టపోయి ఉండవచ్చును, మీరేమి చేయలేక లేదా మీ ఆర్థిక అప్పులను ఎలా తీర్చబోతున్నారని మీరు ఆలోచిస్తూ ఉండవచ్చును. మీ చింతలన్నిటినీ మరిచిపోయి ఆయన మీ ప్రతి అవసరతలను తీరుస్తాడని నమ్మండి. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో చెప్పినట్లు ప్రభు మీకు నమ్మకమును కలిగిస్తున్నాడు. అదేమనగా, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును అన్న వచనము ప్రకారము ప్రియులారా, క్రీస్తు యేసునందు తన ఐశ్వర్యము చొప్పున మీ అవసరాలను తీరుస్తాడు. అవును, ధైర్యము తెచ్చుకోనండి. ఈ రోజు నుండి దేవుడు మీ జీవితంలో ఉన్న ప్రతి అవసరాన్ని తీర్చబోతున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీ జీవితంలో దీవెనలు లేవని చింతిస్తున్నారా? అయితే దిగులు పడకండి. ఎందుకంటే దేవుడు ఈరోజు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎంతో కాలముగా మీకు అనుకూల జీవిత భాగస్వామిని వెతుకుతూ ఉండి ఉండవచ్చును. ఉద్యోగము లేక ప్రయత్నాలు చేస్తూ ఉండవచ్చును. మీ పిల్లలకు సరి అయిన సంబంధాల కొరకు వెతుకుతూ ఉండవచ్చును. అయితే ప్రభు సరి అయిన సమయంలో మీ ప్రతి అవసరాన్ని తీర్చబోతున్నాడు. ఈరోజు ప్రభు ఈ వాక్యము వినుచున్న మీకు ఆ నమ్మకాన్ని కలిగిస్తున్నాడు. అదేవిధముగా ప్రభు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ కుటుంబంలోని ప్రతి అవసరాన్ని తీర్చబోతున్నాడు. మరియు మీకు కావలసిన ఆశీర్వాదాలతో సమృద్ధిగా మిమ్మల్ని దీవిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాగ్దానానికి ప్రభువునకు కృతజ్ఞతలు తెలియజేసి మిమ్మల్ని ఆశీర్వదించమని విశ్వాసము కలిగి ఆయన పాద సన్నిధిలో మోకరించి ప్రార్థించినట్లయితే నిశ్చయముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని యొద్దకు వచ్చి ఆయన సన్నిధిని వెతికినట్లయితే దేవుడు మీకు తోడయుండి మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితాన్ని జీవించుటకు అటువంటి గొప్ప కృపా ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడమైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన నూతన దినమును బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, ఈ నూతన దినములో మిమ్మల్ని స్తుతించుటకు మాకిచ్చిన కృపను బట్టి నీకు వందనములను చెల్లించున్నాం. దేవా, నీవు మాకిచ్చిన ఈ నమ్మకమైన వాగ్దాన వచనానికై నీకు వందనములను చెల్లించున్నాం. దేవా, నీవు మమ్మల్ని సీయోను నుండి ఆశీర్వదించబోతున్నందుకై నీకు కృతజ్ఞత స్తుతులను చెల్లించున్నాం. అయ్యా, ఈరోజు నీ ఆశీర్వాదాల ప్రభావాన్ని అనుభవించడానికి మాకు సహాయము చేయము. దేవా, మేము నీ నామమును మహిమపరచున్నట్లు మాకటువంటి కృపను దయచేయము. దేవా, ఈరోజు మా జీవితాలలో ఉన్న ప్రతి అవసరతలను తీర్చి మమ్మల్ని దీవించి ఆశీర్వదించి మా జీవితంలో ఉన్న కొరతలన్నిటినీ తీర్చి మమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఇది నాన్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయమును అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవ, ఈ దినాన బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని మీరే బిడ్డలతో మాట్లాడి వారి మధ్య శాంతి సమాధానము ప్రేమ ఐక్యత నమ్మకమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబాన్ని మీ పరిశుద్ధ నామములో తిరిగి ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడవు అంటున్నావు. నాయన, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిండ్లను విప్పి సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించుమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.